నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. కశ్మీర్లోని పహల్గామ్ నందు ఇటీవల జరిగిన ఉగ్రదాడిలో మరణించిన టూరిస్టుల పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని నిడదవోలులో జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వివిధ దివ్యాంగ సంఘాల నాయకులు మరియు దివ్యాంగులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఉగ్రవాదం నశించాలి, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం చనిపోయిన వారికి దివ్యాంగులు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమంలో జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ర్యాలీ శివ, కార్యదర్శి వంగ కృప, తాడిమల్ల మదర్ తెరిసా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మునుకోటి బాలాజీ, రాజమండ్రి మీతోడు దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు లక్ష్మణరావు, Bandi Ramesh ఇతర దివ్యాంగులు పాల్గొన్నారు.
వారు అమర ఆ చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో టూరిస్టులు వాళ్ళందరికీ ముందుగా ఆ జోహర్లు. ఆ అలాగే ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించే వరకు కూడా మీ దివ్యాంగులందరూ మా వంతు బాధ్యతగా సమాజంలో పోరాటం చేస్తాము. అలాగే ఎవరైతే కాశ్మీర్ పహల్గాం వద్ద ఆ టూరిస్ట్ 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 యాత్రకు వెళ్ళి చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆత్మలకు ప్రగాఢ మా ప్ర- వాళ్ళందరి ఆత్మలకు శాంతి చేకూరాలని, అలాగే వారందరికీ కూడా వారి కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతిగా మేము ఈ రోజు రెండు నిమిషాలు మౌనం పాటించి మా యొక్క ప్రగాఢ సానుభూతిని వారికి తెలియజేయాలని ఈ నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో భారీగా దివ్యాంగులందరూ ఆ, ఏ- ఏకమయ్యి ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మేము నిడదవోలంతా కూడా మా దివ్యాంగులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని వారు మేమందరం కూడా కొవ్వొత్తుల ర్యాలీలో ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా జోహార్లు చెప్తూ మేము అందరం కూడా వాళ్ళందరినీ వాళ్ళందరికీ కూడా ఆ, మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఆ, పాల్గొన్నటువంటి మా జ్యోతిర్మయి దివ్యాంగుల సంఘం అధ్యక్షులు శివగారికి, అలాగే మీ తోడు దివ్యాంగులు సంఘం అధ్యక్షులు ఆ, నాగులపల్లి లక్ష్మణరావు గారికి, మా సహచరులైన మదర్ తెరిసా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు బాలాజీ గారికి, అలాగే మమ్మల్ని ఎప్పుడూ వెన్నంటి ప్రోత్సహించే ఆ పట్టణ సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు గారికి, వీరందరికీ కూడా మా యొక్క కార్యక్రమంలో సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళినందుకు వీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ, మీ యొక్క సంఘం తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం. మౌనం రెండు నిమిషాలు మౌనం పాటిస్తాం.